హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను నేను. గుడివాడకి దగ్గరలో ఉన్న మండవల్లి అనే ఊర్లో మేము ఇప్పుడైతే ఉన్నాం అన్నమాట. ఆల్రెడీ ఈ వీడియోకి సంబంధించి పార్ట్ 1 అయితే చేశాము. ఆ పార్ట్ 1లో ఏంటంటే ఏ దేవుని ప్రతిష్ఠించినా ముందుగా ఎవరు చూడాలి, ఏ ఊర్లో ధ్వజస్తంభం ఎత్తిన సందర్భంగా ఊరిలో ఆడపడుచులను ఎందుకు పిలుస్తారు, 16 రోజుల పండుగ ఎందుకు చేసుకోవాలి, వీటన్నిటి గురించి ఆ వీడియోలో అయితే నేను చెప్పడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి. కింద కామెంట్ సెక్షన్లో అయితే నేను లింక్ అయితే ఇస్తాను. ఇప్పుడైతే మనం గుడి లోపలికైతే వెళ్ళిపోదాం. ఇదేనండి శ్రీ సాయి సంకీర్తన మందిరము. లోక కళ్యాణము, గ్రామ శ్రేయస్సు కాంక్షిస్తూ మండవల్లి గ్రామమునందు శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో కీర్తిశేషులు పాలకొండేటి లక్ష్మీ నరసింహమూర్తి బాబీ గారి దివ్య సంకల్పంతో భక్తుల సహాయ సహకారములతో నూతనంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ విగ్రహ ప్రతిష్టకు భక్తులందరూ తరలివచ్చారు. ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీ క్రోధీనామ సంవత్సరం మాఘ బహుళ తదియ శనివారం నుండి బహుళ పంచమి సోమవారం వరకు, అంటే ఫిబ్రవరి 15 నుంచి మొదలుపెట్టి అలా 3 రోజులు అంటే 17వ తారీఖు దాకా త్రయాహినిక దీక్ష అనేది నిర్వహించారనమాట. అది వాళ్ళతో పూర్తవుతుంది. ఇక ఇవాళ బాబావారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తున్నారు. పదండి, ఆ బాబావారి గుడి ప్రతిష్టలో మనం కూడా పాల్గొందాం. ఇక ఇప్పుడైతే బాబావారి విగ్రహ ప్రతిష్టకు ముందుగా కొంత పూజ అయితే ఉంటుందండి. ఆ పూజ అయిన అనంతరం తాపీ మేస్త్రుల్ని పిలిచి ఆ విగ్రహాన్ని పైన పెట్టించి కొంచెం తాపీ పని చేసిన తర్వాత తాళాలు వేసేస్తున్నారు. తాళాలు వేసేసి అక్కడ పూర్ణాహుతి అయి హోమంలో పూర్ణాహుతి అయిపోయిన తర్వాత తలుపులు అనేది తీస్తారు. ఆ తలుపులు తీసినప్పుడు మాత్రం ముందుగా కన్యకామణులు ఆ ఊర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపించి ముందుగా ఆ కన్యకామణులను చూసిన తర్వాతే పూజారులైనా సరే, ఆ పూజ చేయించిన యజమానులైనా సరే, ఊళ్ళో భక్తులైనా సరే తర్వాతే దర్శించుకోవాలండి.
పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బాబా వారిని మండపం పైకి అయితే తీసుకెళ్తున్నారు. జై సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, సద్గురు సాయినాథ్ మహారాజ్కి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఇప్పుడు ఇంకా అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు తాపీ మేస్త్రుల ద్వారా అక్కడ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. చెప్పాను కదండి, ప్రతిష్ఠించిన దేవుణ్ణి ముందుగా కన్యకామణులు చూడాలని. ఈ పాపేనన్నమాట ముందుగా బాబావారిని దర్శించుకుంది. ఇంకా ఆ తర్వాత పెద్దవాళ్ళందరూ దర్శించుకుంటున్నారు. వాళ్ళ తర్వాత మేము వెళ్దామని ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తున్నాం అనమాట. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, మహారాజ్కి జై.
महाराज की जय। समर्थ सद्गुरु साईनाथ महाराज की जय।
మేమైతే బాబావారిని దర్శించుకున్నామండి. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు ఆయన్ని చూడటానికి మాత్రం. ఇక పీటల మీద మా వదిన గారు వాళ్ళు కూర్చున్నారు కదండి, అందుకని వాళ్ళకి పుట్టింటి నుంచి బట్టలు అయితే పెడుతున్నాం అనమాట.
ఇక్కడ కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. ఇప్పుడైతే అన్నదానం జరుగుతోందండి. భోజనాలకు వెళ్తున్నాము. ఇక జనాల్లో అయితే మన నూజివీడు కోనేరుపేటలో వాళ్ళు కూడా వచ్చారన్నమాట.
చూసాను. అదే అంటున్నారు ఇందాక. భారత.
ఇక భోజనాల్లోకి అయితే మనకు వచ్చేసి మామిడికాయ పప్పు, వంకాయ కూర, దోసకాయ పచ్చడి, అలాగే సాంబారు, పులిహార, కేసరి, పెరుగు కూడా పెట్టారండి. చాలా అయితే చాలా బాగున్నాయి వంటలు అయితే.
బాబా వారికి
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.
భోజనాలు అయితే అయిపోయాయండి. మీరు గుడి మొత్తం చూడలేదు కదా, ఒకసారి చూద్దరు కానీ రండి. ఇక్కడ వచ్చేసి సింహద్వారానికి దశావతారాలు పెట్టారండి. చూడటానికి అయితే చాలా బాగుంది. రాముని యొక్క అవతారాలు అన్నమాట ఇవన్నీ. ఇక్కడ చూసారా, ఓము, కలసం, అలాగే కమలం ఇవన్నీ పెట్టారు. ఇక్కడ చూసారండి, కుక్క పిల్లల్ని తీసుకొచ్చారు. కుక్కలు అయితే ఇక్కడ కూర్చున్నాయన్నమాట. ఎంత చెప్పినా వెళ్ళట్లేదు. మీకు తెలియందే ఉంది, బాబా వారికి కుక్కలకున్న విశ్వాసం వేటికి ఉండదని కూడా అంటారు. ఇక్కడ వచ్చేసి మొత్తం అటు గోడలకి ఇటు గోడలకి మొత్తం ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పెట్టారన్నమాట.
ఇక బాబావారి దగ్గరికి అయితే మనం వచ్చేసాము. చూడటానికి ఎంతో బాగుంది కదా. కుడి పక్కగా దత్తాత్రేయ స్వామి, అలాగే ఎడమ పక్కగా వినాయకుడు. చూడటానికి అయితే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా బాబావారి విగ్రహం ఎంత కళగా ఉందో. ఆ బాబావారి యొక్క కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఇప్పుడు దుని వద్దకైతే వెళ్దాం పదండి. సో ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మళ్ళీ. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.